అందరికీ శుభోదయం. నా పేరు అన్విత. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను వలస కూలి సారాంశం చెప్పబోతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నీటి బస్సు నీటి వసతి నోచుకోక, పంటలు పండక, నిరంతరం కరువులో చిక్కుకున్న ప్రాంతం పాలమూరు. వలస కూలీలకు పర్యాపదంగా మారిన మారిన శ్రమజీ పాలమూరు శ్రమజీవనానికి అద్దం పట్టేలా ఈ గేయంని డాక్టర్ ముకురాల రామారెడ్డి ఈ గేయంని కనులకు గట్టినట్టు చిత్రించారు. ప- పని ఎక్కువగా దొ- దొరుకుతుందని, పైసలు ఎక్కువ ఎక్కువగా వస్తాయని వ- వలస కూలీలు కోస్తా ప్రాం కోస్తా ప్రాంతంకి వెళ్ళారు. వా- వారి జాడ తెలియక కుటుంబం అంతా ఎదురు చూస్తున్నారు. ధన్యవాదాలు.